Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి సత్యమ్మ దేవాలయంలో తెలుగు తమ్ములు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూట పదహారు టెంకాయలు కొట్టి సైకో పోవాలి సైకిల్ రావాలి అని నినాదాలు చేశారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు సీఎం, పల్లె రఘునాథ్ రెడ్డి ఎమ్మెల్యే కావాలని ఆకాంక్షిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రామాంజనేయులు, మైనార్టీ స్టేట్ నాయకులు మహమ్మద్ రఫీ, జిల్లా కార్యదర్శి సామకోటి ఆదినారాయణ, యూనిట్ ఇన్ఛార్జీలు కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి, అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి ఈరోజు సత్యమ్మ దేవాలయం దగ్గర మన పుట్టపర్తి అభివృద్ధి, అదేవిధంగా పుట్టపర్తి అభివృద్ధి చెందాల, పుట్టపర్తిలో కూడా సుపరిపాలన అభివృద్ధి జరిగే అన్ని అన్ని రంగాల వారు అభివృద్ధి చెంది సుఖ సంతోషాలతో ఉండాలంటే ఇక్కడ ఖచ్చితంగా పల్లె రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వమే అవసరం. ఎందుకంటే గత పదహైదు సంవత్సరాల నుండి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని పలకరించి వాళ్ళ సాధక బాధకాల్లో భాగస్వామ్యం కలిగినటువంటి వ్యక్తి ఎవరంటే పల్లె రఘునాథ్ రెడ్డి గారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి పుట్టపర్తి టికెట్ కేటాయిస్తారు, ప్రజారంజకంగా పరిపాలిస్తారని ఈ మీడియా ద్వారా ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలను, పుట్టపర్తి ప్రజలకు ఒకటే అపీల్ చేస్తున్నాం. మంచి వారికి, మంచి పరిపాలన అందించే వారికి ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఓటేసి ఆశీర్వదిస్తారని మీ.